హాయ్ అండి, నమస్తే. Welcome to మా ఇంటి ముచ్చట్లు. ఈరోజు గోదావరిలో స్పెషల్ రెసిపీ అయిన పచ్చి రొయ్యల పొట్టు కర్రీ అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా ఈ రుచిని చాలా ఇష్టపడతారండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇటు మా గోదావరి సైడ్ అయితే ఇది చాలా ఫేమస్ అండి. అలానే రుచి అయితే చాలా బాగుంటుంది. ఇంట్లో అయితే అందరూ ఇష్టపడతారండి. అలానే తయారీ ప్రాసెస్ కూడా చాలా సింపుల్ అండి. ఇక ఈ పచ్చిరొయ్యల పొట్టు ఎక్కువగా మా గోదావరి సైడ్ బాగా దొరుకుతుందండి. అలానే ఇది మనకి ఎప్పుడు కావలిస్తే అప్పుడు దొరకదండి. ఇక మా గోదావరిలోకైతే ఈ కర్రీ అంటే చాలా ఇష్టమండి. మరి అంత రుచికరంగా ఉండే ఈ పచ్చిరొయ్యల పొట్టు కర్రీని ఎలా ప్రిపేర్ చేయాలో తయారీ ప్రాసెస్ చూసేద్దాం పదండి. అయితే ఈ కర్రీ కోసం ముందుగా ఇలా పచ్చిరొయ్యల పొట్టును తీసుకోవాలండి. దీన్ని నేను నీట్గా ఒక 10 టైమ్స్ అయినా క్లీన్ చేశానండి. ఇలా రొయ్య పొట్టుని 10 టైమ్స్ మనం వాటర్లో వాష్ చేసుకుంటే దీనిలో ఇసుక లేకుండా ఉంటుందన్నమాట. కాబట్టి దీన్ని మనం క్లీన్ చేసేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా క్లీన్ చేయాలండి. ఒక 10 సార్లైనా మనం నీటిలో దీన్ని జాడించినట్లుగా శుభ్రంగా క్లీన్ చేసుకోవాలన్నమాట. అలా క్లీన్ చేసుకొని గట్టిగా దీనిలో వాటర్ లేకుండా పిండుకొని ఒక బౌల్లో తీసుకోవాలి. ఇక్కడే మనకి కొంచెం టైం ఎక్కువ పడుతుందండి. ఇక దీన్ని ఇలా రెడీ పెట్టుకున్నాక స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టి కళాయిలో కూరకు సరిపడా ఆయిల్ని వేసి ఆయిల్ని వేడి చేయాలి. ఆయిల్ కాగిన తర్వాత ఇలా సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు అలానే పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకొని ఉల్లిపాయ ముక్కలు బాగా మగ్గనివ్వాలి. ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఉల్లిపాయ మగ్గిన తర్వాత మనం క్లీన్ చేసి ఉంచుకున్న పచ్చిరొయ్య పొట్టును కూడా వేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్ పైన ఉంచి దీన్ని అంతటిని కూడా బాగా కలుపుకొని దీనిని కొంచెం ఆయిల్లో బాగా వేగనివ్వాలి. దీనిలో ఉన్న వాటర్ అంతా కూడా పోయేంత వరకు దీన్ని బాగా వేయించుకోవాలి. అలానే దీనిలో కొంచెం పసుపును కూడా యాడ్ చేసుకొని దీన్ని వేయించుకుందాం. అలానే దీన్ని మధ్య మధ్యలో కలుపుకుంటూ స్టవ్ని లో ఫ్లేమ్ పైన ఉంచి దీన్ని బాగా వేగనివ్వాలన్నమాట. దీనిలో అసలు వాటర్ లేకుండా వేయించుకోవాలండి. అప్పుడే మనకి కర్రీ నీసువాసన లేకుండా ఉంటుంది. ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా వేయించుకున్నాక దీనిలోకి 3 స్పూన్స్ కారం, అలానే 2 స్పూన్స్ హోల్ గరం మసాలా పేస్ట్ అనమాట. అంటే అల్లం వెల్లుల్లి గరం మసాలా కూడా కలిపిన పేస్ట్ అనమాట. దీన్ని అంతటిని కూడా వేసుకొని బాగా కలుపుకొని స్టవ్ని లో ఫ్లేమ్ పైన ఉంచి ఈ మసాలాని కారాన్ని బాగా మగ్గనివ్వాలి. ఇలా ఒక 2 నిమిషాలు మగ్గిన తర్వాత కొంచెం కొబ్బరి తురుమును కూడా వేసుకొని దీన్ని అంతటిని బాగా కలుపుకోవాలి. ఇలా పచ్చిరొయ్యల పొట్టులో కొబ్బరి తురుము వేసుకుంటే సూపర్ టేస్ట్గా ఉంటుందండి. మీకు కొబ్బరి నచ్చకపోయినట్లయితే దీన్ని స్కిప్ చేయొచ్చు, కానీ కొబ్బరి తురుము వేసుకుంటే కర్రీ ఇంకా రుచిగా ఉంటుందన్నమాట. ఇప్పుడు దీన్ని అంతటినీ కూడా బాగా కలుపుకోవాలండి. కొబ్బరిలో ఉన్న పచ్చిదనం అంతా పోయేంత వరకు ఒక 2 నిమిషాలైనా వేయించుకోవాలి. అలానే దీనిలో కూరకు సరిపడా ఉప్పును కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. 5 నిమిషాలు అయ్యిందండి. కొబ్బరి అంతా కూడా బాగా వేగిందనమాట. అలానే కారం మసాలా కూడా బాగా వేగి మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇప్పుడు దీనిలోకి ఒక 300 ml వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి.
ఇప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్ పైన పెట్టి ఒక 2 నిమిషాల పాటు కూరను బాగా ఉడకనివ్వాలి. 2 నిమిషాలు అయిన తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్ పైన ఉంచి ఒక 10 నిమిషాల పాటైనా కూరను బాగా మగ్గనివ్వాలి. అలానే కూరను మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఇక 10 నిమిషాలు అయిన తర్వాత సన్నగా తరిగిన కొత్తిమీరని వేసుకొని మరో 2 నిమిషాల పాటు వేయించుకుంటే ఎంతో రుచికరంగా ఉండే గోదావరిలో ఫేమస్ రెసిపీ అయిన పచ్చి రొయ్యల పొట్టు కర్రీ అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. పిల్లలకైతే చాలా నచ్చేస్తుందండి. ఇంట్లో అందరూ కూడా ఇష్టంగా తింటారు. అలానే తయారీ ప్రాసెస్ కూడా చాలా సింపుల్ కదండి. మరి ఇదే విధంగా మీరు ఓసారి ట్రై చేసి చూడండి, అందరికీ నచ్చేస్తుంది. ఇది మా గోదావరిలో స్పెషల్ రెసిపీ అండి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. Thank you for watching.